కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేట్లు నే మరచుదురా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి ఎట్లు నే మరుచుందురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవికి గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినముందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చిననుచు ఎదురు కాళ్లను పుట్టెను. ఏడుగురు దాతులను చంపినప్పుడు ఏడుగురు దాదులను చంపినప్పుడు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. నీ పుణ్యమాయే కొడుకా ఇంకొక నిమిషము తాళమనుచు కామధేనువునప్పుడు దేవకి అడిగి ప్రార్థించగాను పాలవరసము గురిషెను. అప్పుడ బాలుపై చల్లగాను తడి వస్త్రములు విడిచెను. దేవకి పొడి వస్త్రమును కట్టెను. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుచుందురా.
పొత్తిళ్ళ మీద నడుపుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుగా ఆ బాలు నంద చందము చూచెను. వసుదేవు పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠ వాసుడమ్మా. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేట్లునే మరుసుందురా. నవనీత సోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా చితపత్ర నేతుడం నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామ చంద్రుడమ్మా. శిరమున చింతామణి నా తండ్రి నాలుగును నక్షత్రము పండ్లును పరుసువేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. నీపున ఇంజామర నా తండ్రి బొడ్డున పారిజాతం అరికాల పద్మములను అన్నియు అమిరెను కన్న తండ్రి. నీరూపు సక్కదనము ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు రాసు తండ్రి. అన్ని కారి కడుపున ఓ అయ్య యాల జన్మిస్తివయ్యా. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. మాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చు వేలారన్నా నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ నే గుదుర కన్న తండ్రి. ఆ చక్కదనము జూచి దేవకి శోకింప సాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు తండ్రి మొక్కటి చేసెను.
తంత్రమొక్కటి చేసెను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ ఎట్లు నే నే మరుసుందురా నిన్ను బాసి ఎట్లు నే మరుసుందురా. పాముల రాజయ్యన శేషుండు పాన్పుపై ఉండగాను పామేమి శేషనమ్మా నలినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘపు ఛాయలు నీమేను నీలాల హారములను సద్గురుడు వ్రాసినాడో నా తండ్రి నీ రూపు నీ చక్కనా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. వచ్చి వేలాయననుచు నా నా తల్లి వసుదేవు పిలువనంపు గోపమ్మ బిడ్డనిప్పుడు శీఘ్రముగా తెచ్చి నీ ఉంచవమ్మా. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద ఎత్తుకునిను రేపల్లె వాడలోను గోపమ్మ ఇంటను వచ్చినప్పుడు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. గోపెమ్మ త్రిపత్ర పుట్టినప్పుడు వసుదేవు భుజముపై నెక్కించుకు అతి త్వరితముగా వచ్చెను. దేవకి హస్తముల నుంచినప్పుడు దేవకి తనయుడప్పుడు పుట్టినని కంసనుకు కబురాయెను. జల్లుమని గుండెల ధర కంసుడు పీఠంబు దుమికినప్పుడు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరి సుందురా. జా జాతకంబులు చూచెను గండము తగిలినని కంసకుండు చంద్రయాయుధము దూషక శీఘ్రముగా దేవకీ వద్ద వచ్చే తెమ్మని సుతినడిగెను. దేవకి అన్నది అన్నతోను మగవాడు కాదరన్నా ఈ పిల్ల ఆడపిల్ల నమ్మరా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుసుందురా. ఉపవాసములు నోములు నోచి పుత్రికను గంటినన్నా పుత్రిదానము చేయరా నాయన్న పుణ్యవంతుడవు రన్నా. దేవాది దేవులైన బ్రహ్మరుద్రాదులకు పూజ చేసి పూజ ఫలమును చేతను వారి కృప వల్ల పుత్రికను గంటే. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి నీ ఎట్లునే మరుసుందురా. నీ పుణ్యమాయరన్నా నీవు పుత్రికను దయచేయుమన్నా నిర్దయాత్ముడవగుచో నీవిట్లు చేయుట తగుదురన్నా. ప్రేమతో చెల్లెలపుడు అన్నను చేపట్టి బ్రతిమాలెను గంగాది నదులయందు పుత్రదానము చెయ్యమని వేడెను. కాదు కాదని కంసుడు దేవకి పుత్రికను అడిగినప్పుడు అడ్డాలపై బాలను పుచ్చుకుని ఎగరేసి నరకబోయే. అంబరమునకు ఎగరగా వేయినప్పుడా బాల కంసు జూచి నన్నేల చంపెదవురా నీ అబ్బరే పల్లె వాడలోను. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుచుందురా.
పెరుగుతున్నాడు వినరా కృష్ణావతారమే జన్మించెను. నిజముగా తోచినప్పుడు కంసుడు ఏతించి పవలించెను. రేపల్లె వాడలోను పెరుగుచూ ఉన్నాడని దిగులుందెను. నీ అబ్బ నీ తాతరా కంసుడా కృష్ణుడు పుట్టిననుచో. తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి ఎట్లునే మరుచుందురా. చల్లమ్ము వారలెల్లా ఆ కబురు చక్కగా చెప్పగాను పూతకి కబురాయెను. అప్పుడా పూతకి చనుదించెను. శృంగారముగ పూతకి స్నానములకు విషధార పోసుకొనెను. రేపల్లి వాడలందు కృష్ణుడు తిరుగుచున్న చోటకు తనుదెంచి స్వపాలు ఇవ్వను సమకట్టి ఇవ్వగాను బాలురుతో బంతులాడా పరిగెత్తి వీధి నడుమను నిలిచెను. గోపమ్మ చూసి అప్పుడు బంగారు గిన్నెలో బువ్వ పెట్టి ప్రొద్దున ఉగ్గు పోసి కృష్ణుడు ఎడలోని పండవేసే. అంతలో కంసహితుడు బండురు పై ఎదురుగా వచ్చెను. పాదములు రెండు పిడుగు లావాయి దడదడ విసురునప్పుడు రుసుముపై వచ్చి నిలువ ఒక్క పలమూన సంపివేసినప్పుడు చల్లమ్ము వారలెల్లా ఈ కబురు చల్లగా చెప్పినప్పుడు. రేపల్లి వాడలోను ఉన్నట్టి గోపికలు గుంపుగూడి మా ఇల్లు చొచ్చినమ్మా కృష్ణుడు మా ఇళ్ళలోకి వచ్చినమ్మా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి ఎట్లునే మరు మరుచుందురా. పౌర్ణమి రోజులందు జలజాక్షులందరూ కూడుకుని సీరలటు తీసివేసి గోపికలు జలకమళచు ఉండగా తీసి ఉంచిన సీరలు కృష్ణుడు వేసి ఆ పొన్న మీద వేసియు వేణునాదం పాడుచూ ఉండే నా మధుండు.
జలకమ్ము చాలించియు గోపికలు మనసీరలేమమాయనే నమ్మరాదమ్మ కృష్ణుని ఇకను ఈ చిన్న గొల్లవానినెప్పుడు. ఎంత పని చేసెనమ్మా ఓ చెలియ ఏమి ఆశ్చర్యమమ్మా వెదుకుచూ కొందరుండి నీళ్ళలో మునిగియుండిరి కొందరు. అప్పుడు గోపికలలో ఒక ఇంటి ఇంత చూసే శ్రీకృష్ణుని రారవో అమ్మలారా ఈ పొన్న మీదున్న కృష్ణుని ఇవ్వరా మా చీరలు ఓ కృష్ణ ఇవ్వరా మారవికలు దండమ్ము పెట్టెదురా కృష్ణయ్య దయ ఉంచి దయచేయరా. అందరూ ఒక చేతితో దండమ్ము పెట్టగా చూచితాను పొందుగా మీరందరూ దండంబు రెండు చేతుల పెట్టరే. ఎంత పని వచ్చిననుచు గోపికలు మానభంగమునుందిరి వసుదేవ తనయునుకును దండంబు రెండు చేతుల పెట్టిరి. పొందిగా వలవలన్నీ కృష్ణుడు పేరు పేరున ఇచ్చెను నా యత్న తిట్టునేమో ఎనుచునుక మరొకరితో ఒకసి ఇరపుడు. మా ఆడబిడ్డ ఇప్పుడు కొట్టినో నా బావ దండించెను నా మొగుడు నన్ను బ్రతక నివ్వడు నేనేమి చేతునమ్మా. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ నిన్ను బాసి ఎట్లు నే మరుచుందురా. కంసుని సంహరింప సద్గురు అవతారమెత్తినప్పుడు ఓ దేవకి గర్భమునను కృష్ణావతారమున జన్మించెను. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ నిన్ను బాసి ఎట్లు నే మరచుందురా. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ నిన్ను బాసి ఎట్లు నే మరచుందురా. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ నిన్ను బాసి నేనెట్లు నే మరుచుందురా.